హలో అండి, ముందుగా అందరికీ హ్యాపీ Sunday. ఈరోజు ఏం వండుకున్నారు? మా ఇంట్లో వచ్చేసి ఈరోజు చింత చిగురు మటనను పలావ్ అయితే చేస్తున్నా. ఈరోజు వచ్చేసి మా పిల్లలకి ఇదిగోండి చింత చిగురు వేసి మటన్ వండుతున్నా. ఒక హాఫ్ కిలో అయితే పట్టుకొచ్చారు మా వారు. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి పలావ్లోకి కొబ్బరి అయితే పేస్ట్ చేసిన, ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇది మంచిగా కడిగేసి పక్కన పెట్టేస్తా. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా, చూస్తాను నేను. కళ్ళ నీళ్లు గారిపోతున్నాయి. ఆనియన్స్ కట్ చేయడం ఏమో కానీ ఎర్ర ఉల్లిపాయలు కదా భలే ఘాటు ఉంటాయి. ఇక ముందైతే కర్రీకి అయితే కట్ చేసిన ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసిన, మటన్ ఏమో మంచిగా కట్ చేసి పక్కన పెట్టేసిన. ఇదిగోండి, ఇదిగోండి చింత చిగురు కూడా కడిగి పక్కన పెట్టుకున్నా. మటన్ కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, మళ్ళీ స్మెల్ రాకుండా. ఎందుకంటే దాంట్లోకి వచ్చేసి జీలకర్ర, లవంగాలు, చెక్క, యాలకులు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇదిగోండి సాల్ట్, పసుపు, కరివేపాకు, అల్లం పేస్ట్. మొత్తం ఆనియన్స్, అల్లం పేస్టు, ఉప్పు, పసుపు, కరివేపాకు అన్నీ వేసినా కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇక ఇప్పుడు ఏంది చింతాకు, చింత చిగురు ఇదైతే వేస్తున్నా. ఇది కాస్తంత ఆయిల్లో ఫ్రై అయినాక అప్పుడే మటన్ వేసుకుందాం. ఇంకా మంచిగా చింత చిగురు కూడా ఫ్రై అయిపోయింది. మటన్ అయితే వేసేద్దాం.
మా సాయి చూడు ఏందో ఏందో ఏం ప్రయోగం నాన్న ఇదే,
ఆట.
చిలక చిలక ముక్కు ఉన్నట్టుంది.
డిజైన్.
పిల్లలు ఏవో ప్రయోగాలు. ఇదిగోండి టమాటాలు కూడా వేస్తున్నా. ఇదిగోండి సరిపడా కారం, సాల్ట్ వేసినాం కదా, ఇంకా నా వేసుకోవసరం లేదు, కారం ఒకటే వేసిన నేను. అయితే కలిపేసేసి మంచిగా మూత పెట్టేస్తే ఒక్క 20-25 నిమిషాలు సన్న సిమ్ములో పెట్టేసినామంటే, ఒక 20-25 నిమిషాలు సన్న సిమ్ములో పెట్టేసినామంటే మంచిగా మగ్గిపోయి దీని నీరంతా ఇనిగిపోయి ఆయిల్ పైకి తేలాలి. అప్పుడైతే వాటర్ పోస్తా. చూపెట్టానా? నేను మంచిగా ఆయిల్ తేలింది కదా, మంచిగా మసాలాలన్నీ పట్టేసి ఉంటాయి బాగా ఫుల్గా. టమోటాలు మగ్గిపోయినాయి మంచిగా. ఇంకా వాటర్ అయితే పోస్తా. వాటర్ అయితే పోసేసినాం కదా. ఇంక ఇదంతా ఉడికిన తర్వాత లాస్ట్లో ఇంకోటి ఇంగ్రీడియంట్ ఉంది, అది కూడా చూపిస్తా. అలా అండి, ఇక్కడ టమోటాలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసిన పలావ్లోకి. అయితే టమాటా రైస్ కాదు కాబట్టి అందుకనే టమాటాలు కొద్దిగా కట్ చేసిన, ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకున్నా. టమాటా రైస్ అయితే టమాటాలు ఎక్కువ పడతాయి కదా. ఇంకా దాండి ఇక్కడ పలావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. పలావ్లోకి ఎక్కువ నెయ్యి డాల్డా అట్లాంటివి ఉంటే బాగుండు, కానీ ఇంకా ఏం లేవులేండి, ఉత్తి ఆయిలే పోసుకుంటున్నా. చెక్క లవంగ యాలకులకి ఇంట్లో ఉన్న వరకే, ఇదేందో ఏదో మరి ఇది ఇంట్లో ఉన్న వరకే వేస్తున్నా. ఇది కూడా ఏంటిదో మరి స్మెల్ బాగానే వస్తుంది, ఇది కూడా వేసేస్తా. ఇవన్నీ కన్నా అది బిర్యానీలు వేసుకున్న మసాలాలేండి ఇవన్నీ. ఇవ్వండి కసూరి మేతి కూడా వేస్తున్నా మంచిగా నలిపేసి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏందో వీడియో తీయడంలో కన్ఫ్యూజన్ అనమాట. ఇదిగోండి ఆనియన్స్ ఫ్రై అవడానికి అయితే సాల్ట్ వేస్తున్నా.
దాంట్లోకి వచ్చేసి అయితే కొబ్బరి పేస్టు, అల్లం పేస్టు, బాగా ఆయిల్లో ఈ రెండు ఫ్రై అయినిస్తే వచ్చేసి పుదీనా, కొంచెం అయితే కొత్తిమీర, లాస్ట్లో అయితే టమోటాలు. ఇవి మగ్గినా మగ్గపోయినా అవసరమే లేదు, కాకపోతే వేసినాం అంటే వేసినాం అంతే. పలావ్లో మటుకు టమోటాలు అసలు వేసుకోకపోయినా నష్టమే లేదు, కాకపోతే ఒక్క టమోటా రెండు టమోటా చిన్న చిన్నవి అంతే. మంచిగా అన్నీ ఫ్రై అయిపోయినాయి. కొబ్బరి పేస్టు, అల్లం పేస్టు, ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసిన, అన్నీ ఫ్రై అయిపోయినాయి. సాల్ట్ కూడా వేసిన ఇందాకనే. ఇంకా దీంతో 5 గ్లాసులు అయితే బియ్యం పోసుకున్నా నేను. గ్లాసుకు 2 గ్లాసులు వాటర్ అనమాట. గ్లాసుకు 2 గ్లాసులు వాటర్ అయితే పోసిన, కరెక్ట్ కొలత అనమాట. కొంచెం ఎక్స్ట్రా పోసుకున్నా కూడా నష్టం లేదు పాత బియ్యం అయితే. ఇదిగోండి వాటర్లోనే కొంచెం అయితే ధనియాల పొడి వేసేస్తున్నా, కొంచెం ఎక్కువైతే వేయటం లేదు. మంది మటన్ ఎంతవరకు వచ్చింది చూద్దాం. మంచిగా ఆయిల్ తేలిపోయింది చూడండి, కనిపిస్తుందా మీకు? కొంచెం ఆయిల్ అయితే తేలిపోయింది. లాస్ట్లో ధనియాల పొడి అయితే వేస్తున్నా. ఇంకా లాస్ట్ ఫినిషింగ్ టచ్ అనమాట కొత్తిమీర. ఇంకొక 2-3 మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను నేను. ధనియాల పొడి వేసినాం కదా, నిండా పోసేసింది. మన ఎసురు ఉడికినాయి చూద్దాం. ఎసురు అయితే ఉడికిపోయినాయి. వాటర్ వంపేసి ఎసురు అయితే కరిగిపోయింది, ఎసురు అయితే మంచిగా మరిగిపోయినాయి.
సగం బియ్యం కిందే పడ్డాయి చూడండి అసలుకి. ఇంకసారి ఏం చేస్తాం, ఒక్కసారి అయితే కలిపేసి మూత పెట్టేసినామంటే ఇంకా నా మంచిగా ఉడికిపోద్ది. ఆమెను కలిపినా కూడా మళ్ళీ అన్నం అంతా ఖరాబ్ అవుద్ది. ఉంది కదా మబ్బు బాగా ఉమ్మరం తీస్తుంది, వర్షం పడుతుంది.
ఆ.
బా దగ్గర పడింది. ఒక్కసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం. ఇంకా దగ్గర పడిపోయింది చాలు. ఇంకంతే సిమ్లో పెట్టేస్తా. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసిన అంటే హలో అండి. ఏం చేస్తాం, వంటగదిలో ఉండలేక ఏం చేస్తాం, జరసేపు ఆడ ఫ్యాన్ గాలి తీసుకుంటా ఉన్నా. వంటగదిలో చెమట మామూలుగా పోయట్లేదు. మా అన్నం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, వాటర్ అంతా ఇనుకుందిగా మంచిగా. ఇంకొంచెం కొంచెం నెమ్ము ఉంది, అది కూడా అయిపోయిందంటే అయిపోద్ది అన్నం మంది. సాయి
హ్మ్.
ఇంకొంచెం అయిపోయింది మా. ఇంకా కట్టేస్తా మంచిగా అవరుకుంది కూడా, ఇంకా కట్టేస్తా. పెట్టేదా తింటావా?
ఆ. హ్మ్.
సాయి ఎట్లుందో చెప్పు. మా సాయికి మటుకు ఫుల్ ఆకలి వేస్తుంది. మంచిగా చింతాకు మటను ఇక్కడ ఎవరు తినలేదు, ఇంకా ఆయన్నే చూపిస్తున్నా. నాన్న ఎట్లుందో చెప్పు.
సూపర్.
సూపరా? బాయ్ చెప్తావా? ఇక బాయ్ చెప్తావా లేకుంటే మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పు ఏమన్నా.
బాయ్.
ఇంకేం మాటలు లేవు.